హలో ఫ్రెండ్స్, ఫస్ట్ నా వీడియో ఓపెన్ చేయగానే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇవాల్టి వీడియో వచ్చేసి కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో సో చాలా వరకు కాకరకాయ అంటే అవాయిడ్ చేస్తారు కదా, మ్యాక్సిమం చేదుగా ఉంటుందని ఎవరు తినరు. సో ఈ విధంగా అయితే చేయండి. ఫస్ట్ కాకరకాయలను ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కొంచెం సాల్ట్ వేసి మంచిగా పిసికేసేయండి. వాటర్ వచ్చేంత వరకు, అందులో కొంచెం వాటర్ వచ్చేంత వరకు. ఆనియన్స్ అయితే కట్ చేసేసుకొని పెట్టేసుకున్న. ఆ తర్వాత కడాయి పెట్టేసుకొని ఇంకా ఆయిల్ వేసుకున్న. ఆయిల్ తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అది కూడా ఫ్రెష్గా దంచి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇంకా అది కొంచెం ఫ్రై అవ్వగానే ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్ అయితే మీరు ఫ్రైకి ఎంత యూజ్ చేస్తారో మీ క్వాంటిటీని బట్టి, మీరు చేసే కర్రీని బట్టి దానికి సరిపడా ఆయిల్ అయితే తీసుకోండి. ఆ తర్వాత ఆనియన్స్ అయితే ఒక త్రీ ఫోర్ కట్ చేసుకోండి. ఎందుకంటే ఆనియన్స్లో ఉన్న స్వీట్నెస్ కాకరకాయలో ఉన్న చేదు మొత్తం తగ్గించేస్తుంది. మనం ఆనియన్స్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత స్వీట్నెస్ యాడ్ అవుతుందనమాట. అందులో మనం షుగర్ కానీ బెల్లం కానీ వేసి కూడా చేస్తుంటారు కాకరకాయ. ఆ విధంగా చేసుకోకుండా ఇట్లా ఆనియన్స్, ఓన్లీ ఆనియన్స్ తోని ట్రై చేయండి. ఖచ్చితంగా చేదు మాత్రం చాలా తగ్గుతుంది. తినని వాళ్ళు కూడా కంపల్సరీ తింటారండి. ఇదైతే నా మాట మీద చెప్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకున్నాక నేను పసుపు అయితే వేసుకొని కలిపేసుకుంటున్నా. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలండి, మొత్తం కంప్లీట్గా ఫ్రై అవ్వకున్నా సరే కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఇందులోకి నేను కరివేపాకు అయితే వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి ఇట్లా కలిపేసుకొని ఇంకా కాకరకాయలు అయితే తీసుకున్నాం కదా, ఈ విధంగా కొంచెం ఆనియన్ కొంచెం కుక్ అయితే చాలు, కొంచెం ఉడికిపోతే చాలు. ఆ తర్వాత మనం కాకరకాయలు వేసుకునేటప్పుడు ఈ విధంగా అందులో ఉన్న రసం కాస్త పిండేసి తర్వాత వేసుకోవాలండి. మొత్తం కంప్లీట్గా మనం ఇదే విధంగా రసం అయితే వేసుకోవద్దు, అందులో మొత్తం ఈ విధంగా రసం పిండేసి వేసుకోవాలి. మొత్తం చేదు తగ్గదండి అలాగని, కానీ మ్యాక్సిమం చేదు అయితే తగ్గిపోతుంది. తినని వాళ్ళు కూడా తినేలాగా ఉంటుందన్నమాట. ఇంకొకసారి చెయ్యి కాకరకాయ అనేలాగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే నేను ఫస్ట్ కాకరకాయ తినకపోతున్నాండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసిన తర్వాత ఇప్పుడైతే తింటున్నాను అనమాట. అందుకోసమని మీకు నేను ఏ విధంగా కాకరకాయ చేసుకుంటాను అనేది చూయిద్దామని చెప్పి చేస్తున్నాను. ఇంకా కాకరకాయలు మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. మంచిగా ఆయిల్ పట్టేసేలాగా మొత్తం మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు, మాడిపోతుంది కదా. ఆ తర్వాత ఇందులోకి టమాటో అయితే తీసుకుంటున్నా. ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా మూత పెట్టేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి తీసి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మాడిపోకుండా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం కాకరకాయలు కొంచెం పిసికేటప్పుడు సాల్ట్ వేసాం కదా, అందుకని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ సరిపోకపోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ప్రాబ్లం అయిపోతుంది కదా. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఆనియన్ ఫ్రై అవ్వకపోయినా సరే అన్నాను కదా, ఎందుకు అంటే కాకరకాయలు వేసుకున్న తర్వాత కాకరకాయలు ఇంకా ఆనియన్ రెండు ఒకటేసారి ఫ్రై అయిపోతాయి కదా ఆయిల్లో, అందుకోసమని ఉడకకున్నా సరే ఆనియన్ అని చెప్పాను అనమాట. ఆ తర్వాత టమాటాలు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాకరకాయ ఉడికిపోయిన తర్వాత టొమాటోలు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా టొమాటోలు మంచిగా కలుపుకోవాలి. కాకరకాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. అట్లాగని చాలామంది తినరు. అందుకని ఇట్లా ఫ్రై చేసుకొని తింటే మ్యాక్సిమం మంత్లీ ఒకసారైనా తినని వాళ్ళైతే తినొచ్చు. ఆరోగ్యానికి మంచిది అనేది మనం ఎప్పుడూ తీసుకోము, ఆరోగ్యానికి మంచిది కాదు అనేది ఎక్కువ తింటూ ఉంటాము. ఈ కాకరకాయ ఫ్రై అనేది ఎంతో హెల్తీ కదా. సో మంత్లీ వన్స్ అన్నా ఖచ్చితంగా తింటే కనుక చాలా హెల్త్లో ఉన్న చాలా బెనిఫిట్స్ ఉంటాయండి కాకరకాయలో. కర్రీ చేసుకునే వాళ్ళు కర్రీ చేసుకుంటారండి. కర్రీ చేసుకోలే అంటే తినలేని వాళ్ళు మాత్రమే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. సో ఈ విధంగా కారం వేసుకొని కొంచెం ఉప్పు సరిపడా చూసుకొని ఉడికిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా తర్వాత నేనైతే ఇవాళ లంచ్ చేస్తున్నాము, అందుకోసమని అన్నము, పప్పు, ఇంకా కాకరకాయ ఫ్రై. డైలీ వన్స్ ఒక్కసారైనా సరే మేము మా వారు నేను కలిసి భోంచేస్తామండి. అది నైట్ అయినా సరే, ఆఫ్టర్నూన్ అయినా సరే, పగలైనా సరే, ఏదో ఒకటి డైలీ వన్స్ ఒక పూట అయితే కలిసే తింటామన్నమాట. ఇంకా మా పిల్లలకైతే పప్పు అన్నం కలిపి పెట్టాను, వాళ్ళు పప్పు అన్నం అయితే తింటున్నారు. ఇంకా కాకరకాయ ఫ్రై నేనైతే తిని టేస్ట్ ఎట్లా ఉంది అని చూస్తున్నాను అనమాట. ఇంకా నాకైతే బాగా నచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది. ఏం మసాలాస్ యూజ్ చేయలేదు కదా, ఓన్లీ కారం ఉప్పు అంతే. సో ఇదండి video. Thank you so much for watching. నా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.